హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు వచ్చేటప్పటికి ఈ వీడియోలో వచ్చేటప్పటికి మొత్తం కూడా టోటల్గా క్లియరెన్స్ సేల్ అండి. వచ్చేటప్పటికి క్లియరెన్స్ సేల్ వీడియో అండి. వన్ బై వన్ ఉదాంతరావుతో అయితే వేస్తానండి. ఎక్కడన్నా ఓటీఆర్ శారీకి అయితే చిన్న మిస్టేక్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఓకేనండి, ఉన్నదే చెప్తున్నా క్లియర్గా. దానికి ఓకే అయితేనే తీసుకోండి. ఎస్ అండి. దీంట్లో వచ్చినటువంటి నెక్స్ట్ శారీ అండి. వచ్చేటప్పటికి డోలా శారీస్ అయితే వస్తున్నాయి ఇందులో వచ్చే వచ్చేటప్పటికి. ఓకే, నెక్స్ట్ అండి, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ కాదండి, కాస్ట్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ శారీ, ఇవన్నీ కూడా డోలాలేనండి. నెక్స్ట్ డోలా శారీ అండి. దీనికి వచ్చేటప్పటికి ఈ విధంగా బోర్డర్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ యొక్క colour combination and floral design pattern అండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. బోర్డర్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ దాని నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఆ, మీకు లైక్ షిబోరి స్టైల్లో వస్తుందండి డిజైన్ ప్యాటర్న్ ఈ విధంగా. నెక్స్ట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ బోర్డర్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేటప్పటికి. అండ్ దాని next maroon colour combination with floral design pattern, border part వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ దాని నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఆ, కడ్డీ బోర్డర్ స్టైల్లో వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి కలర్ కాంబినేషన్ ఆరెంజ్ వస్తుంది. అండ్ దాని నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇవన్నీ కూడా డోలా శారీ అండి ఇవన్నీ వచ్చేటప్పటికి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఈ colour combination with floral design pattern వస్తుంది. అండ్ దాని నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బోర్డర్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా gap border and then sequence style వస్తుంది. నెక్స్ట్ వేవ్స్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి ఈ విధంగా శారీ ఇది. అండ్ then next వచ్చేటప్పటికి రత్నావళి కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఈ విధంగా వస్తుందండి శారీస్ వచ్చేటప్పటికి. ఓకే, అండ్ then అది నీ వాళ్ళు అది. నెక్స్ట్ అండి, ఇది ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డోలా శారీస్ అండి. వీటిలో ఏదైనా తీసుకోండి. ఈచ్ వన్ వచ్చేటప్పటికి ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుందండి. Each one two fifty clearance offer అండి. షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్ అయితే ఉంటుందండి.